మనం అందరం అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు మనం ఎంతమంది బీసీలో ఉన్నాం, మన అసెంబ్లీలో ఎంతమందికి మనకి బీసీలకి మంత్రులు కానివ్వండి, అసెంబ్లీలో శాసనసభ టికెట్లు కానీ, అదేవిధంగా విద్యలో కానీ అన్నిట్లో కూడా మనకు అన్యాయం జరుగుతూ ఉంది. కాబట్టి దీన్ని మనం అందరం కూడా ముక్తఖండంతో ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద అనేక అనేక పర్యాయాలు, అనేక సంఘాలు, అన్ని బీసీ సంఘాలు కూడా ఐక్యత ఏకమై ఈ యొక్క BC రిజర్వేషన్ మీద మన యొక్క గళమెత్తాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రానున్న రోజులలో ఖచ్చితంగా మన బీసీలకి మనకు రావాల్సినటువంటి వాటాని మనం అడగటంలో తప్పు లేదు. మనకు ఖచ్చితంగా అది అమలు జరగాల్సిందే. అయ్యే వరకు కూడా ఈ యొక్క మన ఐక్యతని, మన యొక్క ఉద్యమ ఈ యొక్క దీన్ని మనం రగిలించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క అఖిలపక్ష సమావేశంలో ఒక్కొక్కరు ఒక్కొక్క అభిప్రాయాలు అందరినీ కూడా చెప్పినప్పటికీ కూడా మన అందరి ఉద్దేశం ఒకటే, మాకు BC రిజర్వేషన్ మా జనాభా దామాషా ప్రకారం కావాల్సిందే. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
79లో మొరార్జీ దేశాయ్ గారు చరణ్ సింగ్ ఉప ముఖ్యమంత్రి, ఉప ప్రధానమంత్రి ఉన్నప్పుడు వేశారు. అతను జాట్ కులస్తుడు, చరణ్ సింగ్ రైతు. అతనికి బీసీ కాబట్టి బీసీల యొక్క ఆర్థిక విద్యా రంగాలలో, సామాజిక రంగాల్లో అభివృద్ధి రిజర్వేషన్ కావాలనే ఆలోచన మనోడు కాబట్టి వచ్చింది. అప్పుడు కమిటీ వేశారు, బీపీ మండల్ కమిటీ రిపోర్టు 80లో వచ్చింది. దాన్ని అమలు చేయడానికి దాదాపు 10 సంవత్సరాల టైం పట్టింది. ఆ కమిటీ వచ్చిన తర్వాత 92లో దాన్ని అమల్లో తీసుకొచ్చారు. అమల్లో తీసుకురాగానే ఇప్పుడైతే ఎట్టయితే ఉన్నత వర్గాలు కోర్టులు పోవటం, ధర్నాలు చేయడం చేస్తున్నారో ఆ రోజు కూడా 92లో కూడా సేమ్ ఇదే చేశారు. ఆనాడు ఎన్ని చేసినా కానీ చివరికి సుప్రీంకోర్టులో కోర్టు వేశారు, కేసు వేశారు. ఆ కేసులో ఏం చెప్పారంటే, అంతకుముందు బీపీ మండల్ 27% రిజర్వేషన్ సీలింగ్ 50 వరకు ఇచ్చుకోవచ్చు అని చెప్పింది. అప్పుడు మనకి మొట్టమొదటిసారిగా 27% రిజర్వేషన్ వచ్చింది. అది కూడా 1931 జనాభా లెక్కలు, అంటే కులగణన ప్రకారం 31లో కులగణన జరిగింది. 1931లో ఆ దామాషాలోనే ఆ జనాభా ప్రాతిపదిక.
బీసీలకు వరగోలు ఈ తెలంగాణలో చేసిన చట్టం చెల్లుబాటు కాదు. 60% మనం ఐక్యతగా ముందుకెళ్ళి పార్టీలు మనల్ని మోసం చేస్తాయి అనేటువంటి స్పష్టమైన అభిప్రాయాన్ని ఈ సమావేశంలో వెలిబుచ్చారు. ఆ విధంగా ఒకసారి ఆలోచించమని మీకు విజ్ఞప్తి చేస్తూ వారి హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బీసీ జనాభా ఉండి రిజర్వేషన్ కోసం సరే ప్రస్తుత ప్రభుత్వం ఏదో ప్రయత్నం చేసినట్టు చేసింది. అయినా కూడా ఒక జీవో విడుదల చేశారు. దానికి చట్టబద్ధత లేకుండా హైకోర్టు కొట్టివేయబడ్డది. ముఖ్యంగా మనం ఏంటంటే గతంలో కూడా మీరు చూశారు, మనం అందరం చూసాం. పోయిన అటువంటి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్లో ఓసీకి వచ్చినా కూడా పార్టీ పరంగా బీసీలు కావాలని చెప్పి పెట్టుకున్నాం, అది వేరు. కానీ చట్టబద్ధత అనేది చాలా అవసరం. అది లేనప్పుడు మనకి అది నిలబడే పద్ధతి లేదు. కాబట్టి 100కే దగ్గర దగ్గర 60% ఉన్నటువంటి బీసీ జనాభా ఈనాడు ఏదైతే 42% రిజర్వేషన్ కావాలని చెప్పి మనం అందరం డిమాండ్ చేస్తున్నాం.
మా పార్టీ తరఫున కూడా మేము రిప్రజెంటేషన్గా సిపిఎం పార్టీ బీసీలకి 42% రిజర్వేషన్ కావాలి అనే దానిలో స్పష్టంగా, నిర్భయంగా, క్లియర్గా ఉండాలి అని చెప్పింది సిపిఎం పార్టీ. కానీ అసెంబ్లీలో తీర్మానం జరిగితే అసెంబ్లీలో అన్ని పక్షాలు తీర్మానం చేశాయి. బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్, ఉన్నటువంటి ఎంఐఎం లాంటి పార్టీలు కూడా ఆనాడు తీర్మానం చేసి ఏకగ్రీవంగా గవర్నర్కి పంపించారు. ఒక రాష్ట్ర శాసనసభలో ఒక నిర్ణయాత్మకమైనటువంటి అంశం పైన చర్చ జరిగి రిజర్వేషన్, బీసీ రిజర్వేషన్ 42% ఎందుకు ఇవ్వాలి, ఎందుకు కేటాయించాలి అనేటువంటి అంశాలు మొత్తం కూడా స్పష్టంగా ఆ తీర్మానంలో రాశారు. ఆ తీర్మానంలో రాసిన అంశాల్లో సుమారు 3 నెలల పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి సర్వే చేసి బీసీ కులగణన చేసి బీసీ జనాభా ఎంత ఉంది, ఈ బీసీ జనాభా ప్రకారం వీళ్ళకి ఇంత రిజర్వేషన్ ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం చేసి తీర్మానం చేశారు. ఒకవేళ దానిలో భిన్నాభిప్రాయాలు ఉంటే ఆ శాసనసభలోనే మాట్లాడవచ్చు, లేదా మేము వ్యతిరేకిస్తామని కూడా చెప్పొచ్చు. కానీ కామ్రేడ్స్, దయచేసి కోసం టిక్కు కొట్టి, కానీ ఎక్కడైతే ఆమోదం జరపాలో ఆమోదం జరపాల్సిన కాడ పొల్లేసినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. ఎందుకంటే మన మిత్రులు మన చెప్పారు, కర్మాకర్ గారు చెప్పారు, తమిళనాడులో అమలు జరుగుతుంది అని. ఆనాడు శాసనసభలో తీర్మానం జరిగిన తర్వాత పార్లమెంట్ పంపిస్తే ఆనాడు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కాంగ్రెస్ నాయకత్వంలో ఉంది కాబట్టి ఆమోదం పొందింది కాబట్టి సిఫార్సు వచ్చింది కాబట్టి ఇలా తెలంగాణ తమిళనాడులో అమలు జరుగుతుంది. 60% అబౌవ్, 69% అక్కడ రిజర్వేషన్ అమలు జరుగుతుంది.
ఎవరంటే రాచరికాన్ని అనుభవించి రాచరిక పాలనలో ఉన్నటువంటి 500 సంతానాలు చెందినటువంటి ప్రతినిధులు, ఆనాడు 10-15 శాతం ఉన్న ఓటర్ల ద్వారా ఎన్నికైనటువంటి సంతాన వర్గం నుంచి వచ్చినటువంటి ప్రతినిధులతో రాయగలిగే రాజ్యాంగం అనేది
ఎంతమంది లేరు, ఏమైనా టీ ఏమైనా స్నాక్స్ తెచ్చుకున్నావా? ఎట్లా ఎవరు పోతారు మరి? ఎవరు ఉన్నారు అక్కడ?
ఫోన్ చేస్తా.
మనం గమనం చూసుకోవాలి.
ఎవరు చేస్తున్నారు మీరు?
రాజ్యాంగమే పూర్తి ఈ దేశంలో సకల రోగాలకు పరిష్కారం
కోమలి సూట్ వెనక మళ్ళీ వెంకటేశ్వరరావు అని ఒక అతను ఉంటాడు.
టీ చెప్పిద్దాం, స్నాక్స్ కూడా తెచ్చుకోవాలి.
చూపిస్తుంది అనుకోవడం పొరపాటు. ఎందుకంటే 1970 సంవత్సరాల పోరాటాల ఫలితంగా రాజ్యాంగంలో
మరి స్నాక్స్ అంటే ఎట్లా? ఇప్పుడు ఎవరు పోతారు? కారు పోయి రండి,
కనపడలే బాగోదు.
అనేక సవరణలు చేసుకుంటూ దాన్ని వనరులు అన్ని రకాలైనటువంటి సౌకర్యాలని అందులో పొందుపరుచుకుంటూ దాన్ని ఒకటైతే ఇవాళ ముందుకొచ్చారు తప్ప ఇంకా దీన్ని ఇంకా
బాగోదు. ఈ బాయ్ని ఎవరు నన్ను తీసుకుపోండి, ఇందులో వాళ్ళని తీసుకుపోతే బాగోదు, అసలు తక్కువ ఉన్నాం కదా, పోయి అక్కడ పెట్టించుకొని రా మరి. లేకపోతే ఆ వెంకటేశ్వరరావు
ఆయన నెంబర్ ఉందా?
మార్చుకోవాల్సినటువంటి అవసరం, దాన్ని మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి.
ఎంతమంది ఉన్నారు ఒకసారి లెక్కేయండి.
ఎందుకంటే రాజ్యాంగంలో ఆనాడు అంబేద్కర్ కూర్చోకపోతే ఇంకో రకంగా ఉండేది రాజ్యాంగం.
స్నాక్స్ ఎన్ని తెద్దామనేది. టీ ఎంత
ఆయన కూడా అనుభవించి పేదరికాన్ని, వివక్షతని అనుభవించి అనేక ఉన్నత
20 20 30 మంది తీసుకురండి, ఇక్కడ ఉంటారుగా వీళ్ళు కూడా ఉన్నారుగా.
30 మందికే సరిపోతుంది.
చదువులు చదివి ప్రపంచంలో ఉన్నటువంటి అనేక దేశాల పోరాటాల నేడు రాజ్యాంగాల్లో ఉన్నటువంటి అభ్యుదయ అంశాలని ఆనాడు ఉన్నటువంటి
పోయి రండి, కరెక్ట్.
నడుపుతున్నటువంటి గాంధీ గారు ప్రతి సందర్భంలోనూ అంబేద్కర్ గారితో డిఫర్ అయ్యేవాడు. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనల్ని ఆయన సమర్థించేవాళ్ళు కాదు. దీని సందర్భంగా ఇక ఒకసారి లండన్లో రౌండ్ టేబుల్ సమావేశం కోసం వెళ్ళవలసిన సందర్భంలో గాంధీ గారు ఆబ్సెంట్ అవడం జరిగింది. కానీ దానికి అంబేద్కర్ గారు వెళ్ళవలసినప్పుడు అంబేద్కర్ గారు రాజ్యాంగంనే కాకుండా స్వతంత్ర బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలనలోనే రిజర్వేషన్స్, బహుజనులకి రిజర్వేషన్స్, ముఖ్యంగా హరిజన గిరిజన బిడ్డలకి రిజర్వేషన్స్ ఇవ్వాలి అనే యొక్క ఉద్దేశాన్ని ఆయన తీసుకొచ్చినప్పుడు ఆనాటి బ్రిటిష్ ప్రధానమంత్రి దానికి సానుకూలంగా స్పందించడం జరిగింది. ఆ సమావేశం నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఆ సమావేశం గురించి గాంధీ గారు తెలుసుకొని మళ్ళీ రెండో సమావేశానికి ఈసారి ఇబ్బంది జరిగే అవకాశం ఉందని గాంధీ గారు రెండో సమావేశానికి అటెండ్ అవ్వటం జరుగుతుంది. ఆ రెండో సమావేశంలో కూడా అంబేద్కర్ గారు దాన్ని చాలా తీవ్రంగా రిజర్వేషన్స్ యొక్క ప్రక్రియ గురించి మాట్లాడినప్పుడు అసలు రిజర్వేషన్సే అవసరం లేదని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి ఈ దేశంలో గాంధీ గారు. చెప్పిన తర్వాత అంబేద్కర్ గారు దాన్ని బాగా వ్యతిరేకించిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ సమావేశంలో ఉన్నటువంటి యొక్క వ్యక్తులు గాంధీ గారిని అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు చాలామంది వారిని సపోర్ట్ చేయటం, అంబేద్కర్ గారు అక్కడ మైనార్టీగా మిగిలిపోవటం, ఇదంతా జరిగిన తర్వాత కానీ న్యాయాన్ని బ్రిటిష్ వాళ్ళు, ఆనాటి బ్రిటిష్ వాళ్ళు కూడా గ్రహించి వాళ్ళు అప్పటికే సానుకూలంగా వచ్చిన తర్వాత ఆ సమావేశం నుంచి వచ్చాక గాంధీ గారు నిరాహార దీక్ష చేయటం జరిగింది, ఈ రిజర్వేషన్స్ ప్రక్రియ చెయ్యొద్దు అని. ఇది మనందరం కూడా.
వాస్తవికంగా ఈ దేశంలో జనాభా 58 నుంచి 60% ఉంటే బీసీలు, కానీ మన రాష్ట్రంలో 64% బీసీల పర్సంటేజ్ ఉన్నప్పుడు మరి మనకి ఏం దక్కుతుంది? ఈ 27%తో న్యాయం జరుగుతా? జరగదు. అందుకనే మనం అందరం కూడా చేయాల్సింది ఏంటంటే మన మన పార్టీలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐక్య పోరాటంగా మన యొక్క విధానం, మన యొక్క నినాదం, మన యొక్క వాదన ఏం చెప్పాలంటే సూటిగా అందరూ చెప్పగలిగేటట్టు ఉండాలి. ఏముండాలి? రైట్, మీరు బీసీలు మొత్తం ఇన్ని వేల మంది ఉన్నారు, ఈ 42% లెక్కేస్తే ఉన్నటువంటి 4 కోట్ల మంది జనాభాలో 2.5 కోట్ల మంది బీసీలే 42% చూస్తే. మరి 42%లో 150 కోట్ల మంది బీసీలు కనిపిస్తూ ఉంటే ఎక్కడ రిజర్వేషన్స్ ఎందుకు ఆగుతున్నాయి? కాబట్టి దీన్ని చిత్తశుద్ధిగా ఏ పాలకులు చేయట్లా. అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పుడు బీజేపీ సపోర్ట్ చేసింది, సిపిఐ సపోర్ట్ చేసింది, ఎంఐ సపోర్ట్ చేసింది, కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసింది, ఇతర నాయకులు అందరూ సపోర్ట్ చేశారు. కానీ వాళ్ళకి తెలుసు, ఎందుకంటే ఎంపారికల్ డేటా ఏదైతే ఉందో అది కోర్టులో సబ్మిట్ చేయట్లా. ప్రతిసారి 1876 నుంచి నేటి వరకు కూడా సుప్రీంకోర్టులో కేసు ఎందుకు కొట్టివేస్తున్నారు అంటే ఇదే ప్రధానమైనటువంటి అంశం. ఓకే, మీరు ఇంత ఉన్నారయ్యా కరెక్టే, డీటెయిల్స్ ఏమని అడుగుతున్నారు, ఎవరి శాతం ఎంత, ఈ బీసీలో ఉండేటటువంటి 133 కులాలు 150 కులాలు ఉన్నాయి అంటున్నారు కదా, ఎవరి శాతం ఎంత అని అడిగితే నో ఆన్సర్. ఎందుకంటే లెక్కలు బయట పెట్టట్లా. లెక్కలు చేసిన వాళ్ళు లెక్కలు బయట పెట్టకపోవడానికి కారణం ఏంటి? ఎంపారికల్ డేటా ఏదైతే ఉందో అది ఇవ్వకపోవడం వల్లనే సుప్రీంకోర్టులో కేసులు కొట్టివేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా ఒకటేనండి, మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు, అన్ని రాజకీయ పార్టీలు కూడా మనం బీసీల యొక్క రాజ్యాధికారం అంటే పదవులు కాదు, రాజ్యాధికారం అంటే ఆర్థికపరమైనటువంటి సంబంధం. జాతి బీసీ జాతి ఏదైతే ఉందో బీసీ జాతి సంపద ఈ దేశానికి తలసరి జాతీయ ఆదాయాలుగా ఉన్నప్పుడు మరి ఆ బీసీలు అనుభవించడానికి, ఆ బీసీలు తినడానికి అర్హులు కాదా? కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, వడ్డెర, గౌడ, అన్ని రకాలైనటువంటి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో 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 బీసీలు ఉన్నాయి. మరి వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ యొక్క శ్రమ ఉత్పత్తి చేసి ఎంతో శ్రమను పెట్టి ఉత్పత్తి చేస్తున్నారు సంపదని. ఆ సంపద మాత్రం మనం తినడానికి అర్హులు లేకుండా పోతున్నాం. కాబట్టి దయించి మీరందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ప్రధానమైనటువంటి మనకు డిమాండ్ కావాల్సింది ఏంటంటే రిజర్వేషన్.
బీసీ రిజర్వేషన్లు తెలంగాణ ఉద్యమం ఏం జరిగింది? కేసీఆర్ ఆమరణ హారతి కూర్చుంటే తీసుకొని ఖమ్మం హాస్పిటల్ పడేస్తే తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని పార్లమెంట్ ప్రకటించింది. ఇక్కడ అందరూ శ్రీ వైష్ణవులే, బీజేపీ ఓకే అంటుంది, కాంగ్రెస్ ఓకే, సిపిఎం, సిపిఐ, ఎంఎల్ అందరూ ఓకే. ఎందుకు అట్లా మరి? ఇది కారణం ఏంటి? మనల్ని వాడుకుంటున్నారు మనల్ని వీళ్ళు. అందుకే ఈ 8 8 16 మంది ఎంపీలే మన వాళ్ళు కలిసి బయటికి లాగా కలిగితే ఈ బీసీ రిజర్వేషన్ రాదా? ఎందుకు ఈ సోది? మేము ఎప్పుడో గాంధీ గారు, నెహ్రూ గారు కానీ మాట్లాడుతున్నారు, అది అందరు తెలిసినయే. ఒక్కటే మాట, మన అందరం కలిసికట్టుగా పనిచేద్దామని కూర్చున్నాం మేడం. ఎట్లా పోదాం ముందుకి, ఏం చేద్దాం ముందుకు, అది మాట్లాడిన తప్ప అందరికి తెలిసిందే కదా. ఈ రిజర్వేషన్ వల్ల మన నష్టం జరుగుతుంది. ఈ బీసీ రిజర్వేషన్లో కూడా ఏబీసీ వర్గీకరణ చేయాలా, ఇది కూడా సాధించుకో, ఇది కూడా మాట్లాడుకోవాలా. ఎన్ని చేసి చేస్తే ఆటోమేటిక్ ఎందుకు రాదండి? తిరుగుబాటు చేస్తే ఏం జరుగుతుంది? నేపాల్కి వెళ్ళి ఏం జరుగుతుంది? ఈ మధ్య ఏమవుతుంది? అన్ని దేశాలు కూడా తిరుగుబాటు మొదలైంది, ఇక్కడ కూడా మొదలు జరగబోతుంది. చెప్పండి మీ నాయకులకి మీరు, మాకు బీఆర్ఎస్కి లేరు ఎంపీలు, రాజ్యసభ సభ్యులే ఉన్నారు, కాంగ్రెస్కి బీజేపీకి ఉన్నారు. రమేష్ గారు ఏమనుకోబాకండి, కాంగ్రెస్ వాళ్ళు మీరు, రాష్ట్రంలో మీది, కేంద్రంలో మీది, చూసుకోండి. మీ ఎంపీ నిజమేనండి. ఎందుకంటే ఈ 8 8 16 మంది ఎంపీలు కన్నా ఒక్క రోజు నిరాహార దీక్ష కూర్చోమంటే మోడీ దిగి రావాలా, చచ్చినట్టు వింటాడు ఆటోమేటిక్గా. సో ఎందుకంటే ఈ సోది అక్కర్లేదు. దయచేసి ఈనాటి కార్యక్రమాన్ని కూడా ముందు ముందు కూడా మాట్లాడుకొని ఎట్లా చేద్దామంటే అట్లా పోదాం. దీనికి నాకు అవకాశం ఇచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు.
మన యొక్క రాజకీయంగా మరి ఆ యొక్క ఉద్దేశాలను పక్కన పెట్టి ఇలా ఈ బీసీలకు 42% రిజర్వేషన్ అనేది సాధించేదానికి ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఒక మంచి ఒక ఉద్యమాన్ని రూపకల్పన చేసి ఆ ఉద్యమం ఏ విధంగా ఉండాలి అంటే మరి తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అంటే మరి సాధించిన తెలంగాణని మనం ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తితో మరి ఒక గొప్ప ఉద్యమాన్ని ఇక్కడ మనం నిర్వహించుకొని మరి ఆ యొక్క 42% రిజర్వేషన్ సాధించుకున్నట్టయితే మరి భవిష్యత్తులో భావి తరాలు బీసీలు మరి ఉద్యోగాలు మరి విద్యలో మరి వైద్యంలో కూడా ఈ యొక్క రిజర్వేషన్ మనం సాధించినట్టయితే అన్ని విధాలుగా ఈ యొక్క బీసీలు మరి అన్ని విధాలుగా ముందుంటారు, అభివృద్ధి చెందుతారని ఆశిస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
తరహాలో తెలంగాణ ఉద్యమం తరహాలోనే ఖచ్చితంగా బీసీ సామాజిక విప్లవం నడవాల్సిందే. మూడే అంశాలు బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలంటే మూడే అంశాలు ప్రధానంగా మనకున్నాయి. సామాజిక పోరాటం, బీసీ సంఘాలు మొత్తం కూడా ఐక్యంగా సామాజిక పోరాటం చేయాలి ఫస్ట్. దీంట్లో బీసీలకి మనం చెప్పుకోవడానికి చాలా కులాలు ఉన్నాయి. మన దగ్గర 65 కులాలు ఉన్నాయి అంటున్నారు, 135 అంటున్నారు, 200 ఉన్నాయి కాక ఇక్కడికి వచ్చింది కేవలం 4 సామాజిక వర్గాలు. దయచేసి బీసీ సోదరులారా, మండలంలో ఉన్నటువంటి మిగిలిన అన్ని బీసీ సామాజిక వర్గాల ప్రాతినిధ్యం నెక్స్ట్ మీటింగ్లో ఖచ్చితంగా ఉండేటట్టు అందరూ కూడా ప్రతి ఒక్క బీసీ నాయకులు కూడా చొరవ తీసుకొని వాళ్ళను కూడా చైతన్యపరిచి వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గాలు ప్రతినిధులను రప్పించి వాళ్ళ ద్వారా అట్టడుగు స్థాయికి, గ్రామ స్థాయికి ఆ ఉద్యమం ఆవశ్యకతను తెలియజేయాలని అంటే అన్ని సామాజిక వర్గాల్లో బీసీలో ఉన్న అన్ని కులాలను కూడా కలుపుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సామాజిక పోరాటం చేయాల్సి ఉంది. ఈ సామాజిక పోరాటం ద్వారా రాజకీయ ఏకాభిప్రాయం అనేటిది తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా రాజకీయ ఏకాభిప్రాయాన్ని సాధించాలి. రాజకీయ ఏకాభిప్రాయాన్ని సాధించి దీన్ని పార్లమెంటులో చట్టం రూపంలో 9th షెడ్యూల్లో తమిళనాడు తరహాలో 9th షెడ్యూల్లో చేర్చి దానికి చట్టబద్ధత కల్పించుకునే విధంగా ముందుకెళ్ళాలి. ఇవన్నీ జరగాలనంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుంచి బీసీ వర్గాలు పోరాటం మినహా వేరే మార్గమే లేదు. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉన్నాం ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా. కానీ మనకు కొన్ని కట్టుబాట్లు ఖచ్చితంగా రాజకీయ పార్టీల నుంచి ఉంటాయి. వాటిని అధిగమించి వెళ్ళాలని అంటే ఖచ్చితంగా ఆ లేయర్కి ఈ లేయర్కి సంబంధం లేకుండా మన రాష్ట్రంలో అదృష్టం ఏంటంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా బీసీ సంఘాలకు మద్దతు ఇస్తున్నాయి. ఆ పార్టీ నిబంధనలకు లోబడే ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా బీసీ పోరాటానికి మద్దతు ఇచ్చి ఇంకా ఆ పార్టీలో వాయిస్ని గట్టిగా వినిపించి బీసీ రిజర్వేషన్ జనాభా తామాషా ప్రకారం ఎంత ఉందో అంతకు పోరాడాల్సిన అవసరం ఉంది. దీన్ని ఇంకా బలంగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి గతంలో డాక్టర్ శేషగిరిరావు గారు 13
కలుపుకొని కమ్మర కొమ్మల చాకల మంగళ కురమ గొల్ల అందరినీ కలుపుకొని బ్రహ్మాండంగా విజయం సాధించి నువ్విచ్చేదేంట ప్రభుత్వం, మేము లాక్కుంటామని చెప్పి గోల్కొండ కోటను లాక్కొని బ్రహ్మాండంగా ఆయన పరిపాలన సాగించారు. 350 సంవత్సరాల క్రితం అంటే ఒక ఫోన్లు లేవు, ఒక వాహనాలు లేవు, ఏమీ లేనటువంటి రోజుల్లో గుర్రం మీద నుంచి తప్ప ఇంకొక రకంగా పోయే అవకాశం లేదు. ఒకసారి రోడ్లు లేవు, అన్ని అడుగులే. ఆ రోజుల్లో చేసినటువంటి పోరాటమే బీసీ సంఘం నుండి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు. అది మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఉంది. ఇవాళ బీసీలోనే ఇక్కడ ఇప్పుడే ఇందా చల్మాల్ గారు చెప్పారు, చల్మాల
ఉద్యమాలు ఏమో కానీ మంచిగా మరోసారి భగత్ సింగ్ వేషం వేయించి ఈ బీసీల సంఘ పోరాటంలో రేపు అమరణ నిరాహార కార్యక్రమంలో ఆయన గారిని ముందు పెడదాం. ముందు వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, నమస్కారాలు.
డైరెక్ట్ ఆమరణ నిరాహార దీక్ష అన్నట్టు చూడండి.
అదేవిధంగా తిరుపతి కృష్ణ గారు.
శాతం బీసీ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అది సరే పరిపాలనా విభాగం గవర్నర్ దగ్గరకు రాష్ట్రపతి దగ్గరకు పోయింది. అది ఏం జరిగిందనేది పూర్తిగా అది రాజ్యాంగంతో కూడుకొని ఉన్నటువంటి న్యాయ సమస్యలు, న్యాయశాఖకు సంబంధించిన సమస్యలు దాంట్లో ఉండి ఉండొచ్చు, అందుకే అది ఆగి ఉండొచ్చు. కానీ భారతదేశ రాజ్యాంగం సర్వరోగ నివారణి కాదనే చెప్పి ఇప్పుడు దాకా పెద్దలు అన్నదానికి నేను ఏకీభవిస్తా. అది స్వతంత్రం మన ఆర్థిక సామాజిక రాజకీయ పరిస్థితులకు అనుగుణంగా రాసుకున్న రాజ్యాంగం. దాన్ని ఇప్పటికి చాలాసార్లు కాంగ్రెస్ ప్రభుత్వం మార్చింది, సవరణలు చేసింది. అలాగే బీజేపీ ప్రభుత్వం కూడా చాలా సవరణలు చేసింది. మొన్న రీసెంట్గా కాశ్మీర్లో 370 ఆర్టికల్ కూడా తీసుకొచ్చి అలా చేసింది. కాబట్టి ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి లొసుకులు, దానికి న్యాయపరమైన సమస్యల్ని క్రోడీకరించి బీసీకి ఇవ్వాల్సినటువంటి 42% రిజర్వేషన్ని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఇస్తానంటే కేంద్ర ప్రభుత్వం దాంట్లో జోక్యం చేసుకోకుండా దాన్ని పాదాల కింద సవరణలో మనకు అవకాశం ఉంది. కాబట్టి ఆ రాజ్యాంగ సవరణ కూడా తీసుకొచ్చేసి ఈ బీసీలకి 42% రిజర్వేషను, బీసీలు ఎంతమంది ఉన్నారో అంతా ఆ నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి అలా కేంద్ర ప్రభుత్వం తలుచుకుంటే ఈ రాజ్యాంగంలో ఇంకొక సవరణ తీసుకొచ్చైనా సరే బీసీలకు న్యాయం చేయవచ్చు అని చెప్పి నా అభిప్రాయం. అంతకు మించి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలో ఏం చెప్తుందంటే నేను 42% ఇస్తానంటే కేంద్రం ఒప్పుకోవట్లేదని చెప్తుంది. 42% ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏంటంటే ఇక్కడ ఉండి మొండి లేని తెంపని కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇక్కడ అధికారం లేదు. అంటే రాష్ట్ర పరిపాలనకు అధికారం ఉంది కానీ చెప్పి ఈ రిజర్వేషన్కి ఇవ్వటానికి అధికారం లేదు, కాబట్టి తెంపుగా నేను ఇచ్చేస్తానన్నది. అక్కడ కేంద్ర ప్రభుత్వం ఉండి మొండి అవకాశాలు ఉండి అధికారం ఉండి అది మొండి ప్రవర్తన కలిగి ఉన్నది. కాబట్టి మనం బీసీలో ఇవాళ ఇక్కడ బీసీలు అందరం ఐక్యంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి. నేను చాలా ఐక్యత ఇప్పుడే చూశాను. నేను ఎవరి సెల్ ఫోన్లో వాళ్ళే ఉన్నారు, ఒకళ్ళు చెప్పింది ఒకళ్ళు ఎవరు ఎలా ఎవరి సెల్ ఫోన్లో వాళ్ళే మాట్లాడుతున్నారు, ఎవరి సెల్ ఫోన్లో వాళ్ళే నొక్కుంటారు. ఇది మన ఐక్యత. మరి ఏ కులాన్ని కించపరుస్తున్నాను అనకుండా, ఆగా ఏ కులాన్ని కించపరుస్తున్నాను అనుకోకండి. మా నాన్న ఒక సామెత చెప్పేవాడు, గంగేట్లో వాళ్ళు అన్నదమ్ములంట రాత్రిపూట కూర్చుంటారంట, మందు వేసుకుంటూ కూర్చొని అరే రేపు పొద్దున్నే ఖచ్చితంగా అమ్మకి మాత్రం మంచి ఇల్లు కట్టాలనుకుంటారంట.
పొద్దున్నే లేచిన తర్వాత ఎవడు ఎద్దు మీద వాడు బొంత వేసుకొని, వీడు భుజాన ఒక తుండి వేసుకొని ఎవడు దారిన ఆడే పోతారు. ఇల్లు కట్టేది లేదు, సచ్చేది లేదు. అట్లనే మనం కూర్చుంటున్నాం, ఈసారి మీటింగ్ పెడదాం, అది చేద్దాం, ఇది చేద్దాం, కానీ ఏం చేద్దాం అనేది మాత్రం ఎవరూ చెప్పటం లేదు. ఏం చేద్దాం? మన భారతదేశ స్వతంత్రం 200 సంవత్సరాలు ఇంగ్లీష్ వాడు పరిపాలిస్తే మనం సాధించుకోవటానికి ఏం మార్గాలు ఎన్నుకున్నాం? నిరాహార దీక్ష ఎన్నుకున్నాం. ఆ నిరాహార దీక్షను మళ్ళీ ప్రారంభిద్దాం, తప్పేమీ లేదు. అంతేగాని ఈ రోజు కూర్చున్నాం, మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ కూర్చుందాం, మళ్ళీ కూర్చుందాం, ఈ మళ్ళీ కూర్చునే వ్యవహారాలు కాదు. బీసీ సంఘాలు అందరం ఏకంగా ఐక్యంగా పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు అనేది మనం చెప్పుకోవటం. కానీ తప్పనిసరిగా బీజేపీ ప్రభుత్వం తలుచుకుంటే ఈ బీసీ రిజర్వేషన్ని వెంటనే కూడా అమలు చేయగలిగే సత్తా ఉన్నది. ఎందుకంటే రాజ్యాంగాన్ని సవరణ చేసుకోవచ్చు. అదేమి సంజీవిని కాదు, లేకపోతే సర్వరోగ నివారణి కాదు. ఇప్పుడు ఛాన్సార్లు మార్చుకున్నారు కాబట్టి మళ్ళీ ఒకసారి సవరణ చేసుకొని బీసీలకు న్యాయం చేయవలసిందిగా బీజేపీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా బీసీ సంఘాల అందరూ ఐక్య వేదికగా నిరాహార దీక్షలు, రాస్తారోకలు, బందులు ప్రకటించి ఉద్యమాలు చేస్తే తప్ప ఏది కూడా అంత వీలుగా రాదు, సులువుగా రాదు. ఈ అవకాశం ఇచ్చినటువంటి గోపిశెట్టి వెంకటేశ్వరరావు గారి ఈ
సంతోషంగా ఉంది. రాత్రి వచ్చి శ్రీనివాస్ అడిగారు, వెంకటేశ్వరరావు గారు వచ్చి అడిగారు. నేను అడగంగానే రెడీగా చేసుకోండి, బిజీగా ఉంటానని కూడా చెప్పాను. సో నేను ఇంతవరకే నా 36 సర్వీస్లో రాజకీయంగా ఏనాడు లెక్చర్ ఇవ్వలేదు. అంతా 10 దేశాలు తిరిగినా కూడా టెక్నికల్గా మీటింగే కానీ ఎప్పుడు మాట్లాడలేదు. కాకపోతే నేను 2-3 విషయాలు చెప్తాను, ఎక్కువ మాట్లాడను. డిస్కషన్ ప్రాబ్లం ఏంటంటే మనకు భారత రాజ్యాంగం అనండి, రాష్ట్రాలు అనండి, ఓన్లీ డిఫెక్ట్ ఎందుకు ఫెయిల్ అవుతున్నామంటే నో యూనిటీ, సింగిల్ స్లోగన్. నా అభిప్రాయం, నేను చూశాను, 36 సంవత్సరాలు చేశాను, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అడ్వైజర్ కూడా చేశాను, నేను కలెక్టర్స్కి అడ్వైజర్గా చేశాను. యూనిటీ లేదు. Unity is the only secret of success. అది లేదంటే మనం ఏం సాధించలేం. చాలామంది చెప్పారు. అది లేనప్పుడు ఇప్పుడు I'm very happy, అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు కదా, బీజేపీ అంది మన రమేష్ గారు ఉన్నారు, చాలా సంతోషం. అది పార్టీకి అతీతంగా సేవ చేస్తే, మనం సర్వీస్ చేస్తే మన డిమాండ్ సక్సెస్ అవుతాం. Otherwise it is not possible. Unity is the only secret of success. అందరూ యూనిటీగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. అది నాకు వచ్చిన అభిప్రాయం బీసీ సంఘం.
మనం ఏదైతే పోరాటం చేసుకొని ఆనాడు పోరాట స్ఫూర్తిగా రామారావు గారు చెప్పినట్టుగా ఇద్దరు ముగ్గురుతోనే స్టార్ట్ అయింది. రేపు భవిష్యత్తు కాలంలో ఈ ఉద్యమం మరింత బలపడితే తప్ప ఈ 42% రిజర్వేషన్ అనేది రాదనేది మా అభిప్రాయం. అందుకని ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చినటువంటి రాజకీయ నాయకులందరూ అంటే పార్టీలకు అతీతంగా రేపు భవిష్యత్తులో బీసీల మీద పోరాటం చేస్తే తప్ప ఈ 42% రిజర్వేషన్ అనేది మనం సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రామ స్థాయిలో ఎవరైతే లీడర్షిప్ నాయకులు ఉంటారో అట్లా మా పార్టీ నాయకత్వం ఏదైతే ఉందో ఈసారి జరిగే సమావేశానికి బీసీలను అందరినీ కూడా తీసుకురావడానికి నేను పూర్తి బాధ్యత తీసుకొని రేపు ఈ సమావేశాన్ని విజయవంతం చేయడానికి నేను కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని.
కేంద్రంలో ఉన్న అన్ని కులాల వారిని కలుపుకొని ఒక ప్రత్యేక జేఏసీ ఏర్పాటు చేసి బలమైన నాయకత్వాన్ని మనం తయారు చేసుకొని దీన్ని బలంగా మనం మన మండల కేంద్రం నుంచి నిర్మించగలిగితే, ఇటువంటి వాటిని సాధించాలి అంటే చాలా ఐక్యంగా మనం అందరం కలిసి పోరాడితేనే సాధ్యం అవుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని ఇంకొక మీటింగ్లో అటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.